నమస్తే, RGTV7 Telugu news channel updates ఏంటో చూద్దాం. రాష్ట్ర రాజకీయం రోజు రోజుకు ఆసక్తికరంగా మారుతుంది. Sai Sudharsan IPL 2025 సీజన్లో అద్భుత ప్రదర్శనతో క్రికెట్ ప్రేమికులను మంత్రముగ్ధులను చేశాడు. బంగాళాఖాతంలో నైరుతి రుతుపవనాలు. తెలంగాణ రాజకీయాల్లో ఇటీవల రాజకీయ ఉద్వేగాలు ఊపందుకున్నాయి. మొన్న లేఖ లీక్, నిన్న చిట్చాట్ టాక్, ఇప్పుడు కారు పార్టీలో కల్లోలం అంటూ రాష్ట్ర రాజకీయం రోజు రోజుకు ఆసక్తికరంగా మారుతుంది. ఎమ్మెల్సీ కవిత చేసిన కామెంట్లు, చర్చలు ఇప్పుడు త్రిపాక్షిక రాజకీయ యుద్ధానికి దారితీస్తున్నాయి. బీజేపీలో బీఆర్ఎస్ విలీనానికి కుట్ర జరుగుతుందని ఆమె చేసిన ఆరోపణలు ఇప్పుడు తీవ్ర దుమారము రేపుతున్నాయి. బీజేపీపై తీవ్ర వ్యాఖ్యలు చేస్తూ ఆ పార్టీలోకి బీఆర్ఎస్ విలీనాన్ని తన జీవితకాలంలో కూడా ఊహించలేనని ఆమె స్పష్టం చేశారు. బీజేపీతో పొత్తు పెట్టి ఏ పార్టీకి మంచి జరగలేదని కూడా ఆమె అన్నారు. అదే సమయంలో బీజేపీ నేతలు మాత్రం బీఆర్ఎస్తో తమకు ఎలాంటి సంబంధాలు లేవని, పార్టీ విలీనం చర్చే ఎప్పుడూ జరగలేదని అంటున్నారు. మరోవైపు కాంగ్రెస్ పార్టీ నేతలు గులాబీ పార్టీ, కమలం పార్టీ మధ్య దోస్తు ఎప్పటిదేనని ఎద్దేవా చేస్తున్నారు. కవిత కామెంట్లు ఈ విషయాన్ని బలంగా రుజువు చేస్తున్నాయని మంత్రి పొంగులేటి వ్యాఖ్యానించారు. మొత్తంగా ఈ అంశం ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో కొత్త మలుపులు తిప్పుతుంది. కవిత ఎపిసోడ్ ఎంతవరకు వెళ్ళబోతుందో, ఈ విలీనం వాదన ఎంత దూరం చేరుతుందో, రాజకీయ రంగం ఎలా మారుతుందో చూడాల్సి ఉంది. గుజరాత్ టైటాన్స్ ఓపెనర్గా ఆడుతున్న ఈ యువ సంచలనం శుభ్మాన్ గిల్ పేరిట ఉన్న ప్రత్యేక రికార్డును చెరిపివేసి ఐపీఎల్ చరిత్రలోనే అత్యంత పిన్న వయసులో 700 పరుగులు మైలురాయిని అధిగమించిన బ్యాటర్గా నిలిచాడు. ముంబై ఇండియన్స్తో జరిగిన ఎలిమినేటర్ మ్యాచ్లో తన 80 పరుగుల 51 బంతుల్లో మెరుపు ఇన్నింగ్స్తో ఈ ఘనతను సాధించాడు. 23 ఏళ్ల 227 రోజుల వయసులో 700 పరుగులు పూర్తి చేసిన సుదర్శన్ గిల్ రికార్డును 30 రోజుల తేడాతో అధిగమించాడు. అంతేకాక ఐపీఎల్లో ఒకే సీజన్లో 750కి పైగా పరుగులు చేసిన ఐదో ఆటగాడిగా చరిత్రలో నిలిచాడు. Virat Kohli, Jos Buttler, David Warner, Shubman Gill లాంటి లెజెండ్స్ సరసన ఈ జాబితాలో స్థానాన్ని సంపాదించాడు. ఈ సీజన్ మొత్తం 759 పరుగులు సాధించిన సుదర్శన్ ఒక అజేయ సెంచరీ, 108తో పాటు 5 అర్ధ సెంచరీలతో అందరినీ ఆకట్టుకున్నాడు. 55.4 సగటుతో 156.17 స్ట్రైక్ రేట్తో బ్యాటింగ్ చేసిన ఈ యువ ఆటగాడు ఒత్తిడిని ఎదుర్కొంటూ మ్యాచ్లు గెలిపించే నైపుణ్యం కలిగి ఉన్నాడని చాటి చెప్పాడు. గుజరాత్ టైటాన్స్ ఎలిమినేటర్లు నిష్క్రమించిన Sai Sudharsan ప్రదర్శన మాత్రం అభిమానుల గుండెల్లో నిలిచిపోయేలా ఉంది. అతని ఈ స్థాయి బ్యాటింగ్తో భారత క్రికెట్కు భవిష్యత్తులో ఒక శక్తివంతమైన టాప్ ఆర్డర్గా ఆస్తిగా మారుతాడని విశ్లేషకుల అభిప్రాయం. రానున్న రోజుల్లో మరిన్ని రికార్డులను తిరగరాసే ఆటగాడిగా సుదర్శన్ ఎదగాలని ఆశిద్దాం. అల్పపీడనం బలపడడం వల్ల ఆంధ్రప్రదేశ్లో వర్షాలు కొనసాగుతున్నాయి. దక్షిణ అరేబియా సముద్రం, మల్దీవులు, కొమరన్ ప్రాంతం, బంగాళాఖాతం దక్షిణ మధ్య భాగాలు, ఈశాన్య ప్రాంతాల్లో ఈ రుతుపవనాలు విస్తరించాయి. ఒడిశా తీరం వెంబడి వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం ఇప్పుడు బలమైన అల్పపీడనంగా మారినట్టు భారత వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఈ ప్రభావంతో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో ఇప్పటికే ఓ మోస్తారు నుంచి భారీ వర్షాలు పడుతున్నాయి. ముఖ్యంగా శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, ఏలూరు, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, శ్రీ సత్యసాయి జిల్లాలో వర్షపాతం అధికంగా నమోదవుతుంది. విపత్తు నిర్వహణ సంస్థ తెలిపిన వివరాల ప్రకారం వచ్చే 3 రోజులు వర్షాలు కొనసాగే అవకాశము ఉంది. నేడు కూడా అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, బాపట్ల, రాయచోటి, కడప, గుంటూరు, కృష్ణా, ఎన్టీఆర్, అనంతపురం, చిత్తూరు, తిరుపతి జిల్లాలో తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా గోదావరి, నాగవాళి, వంశధార నదుల్లో ఆకస్మిక వరదలు వచ్చే అవకాశము ఉంది. దీంతో నది పరివాహక లోతట్టు ప్రాంతాలు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరిస్తున్నారు. ఇంతలో మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాల్లో కురిసిన వర్షాల ప్రభావం కూడా కనబడుతుంది. కృష్ణమ్మ నదికి భారీగా వరద నీరు చేరుతుంది. కర్ణాటకలోని అలమట్టి, నారాయణపూర్ ప్రాజెక్టులు ఇప్పటికే నిండిపోయి గేట్లు ఎత్తివేశారు. లక్ష క్యూసెక్కులకు పైగా నీరు దిగువకు వదులుతున్నారు. ఈ ప్రభావం తెలంగాణలోని జూరాల ప్రాజెక్టుపై కూడా పడింది. ప్రస్తుతం ప్రాజెక్టు వద్ద ఇన్ఫ్లో 65,000 క్యూసెక్కులకు నమోదు కాగా నీటి మట్టం 317 అడుగులకు చేరుకుంది. జూరాల గేట్లు కూడా తెరిచారు. వర్షాలు, వరదల నేపథ్యంలో అధికార యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని సూచనలు జారీ చేశారు.